శృతి శృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం పదకొండవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం ఒక కథ చెప్పుకుంటూ ఉన్నాం. ఏది వచ్చినా ఏది రాకపోయినా కూడా జ్ఞానం ఒకటి ఉంటే చాలు. పడవ నడిపేవాడికి తనకే జ్ఞానం కావాలో ఆ జ్ఞానం ఉన్నది. ఈ ఒడ్డు నుంచి ఆ ఒడ్డుకు తీసుకెళ్ళేసి దానివల్ల వచ్చే ధనంతో తను తన కుటుంబాన్ని జీవించుకు తను చూసుకుంటూ ఉన్నాడు. మరి పడవలో కూర్చున్న వాడికి నీకేం పని? అందువల్ల మనం ప్రయాణం నీటి నీటిలో ప్రయాణం చేస్తున్నాం కాబట్టి మనకేం కావాలి? ఈత రావాలి. ఏదైనా పడవకి ఒక చిల్లు పడింది అనుకోండి, దాంట్లో నీరు వస్తున్నప్పుడు ఏం చేస్తావు? ఈత రావాలి. గణిత రాకపోయినా పర్వాలేదు, ఏది రాకపోయినా పర్వాలేదు, ఈత ఒకటి వస్తే చాలు. మానవ జన్మ ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. దీనికోసం మన ప్రయత్నం మొత్తం కూడా. అది తెలుసుకోలేకపోతే ఏమవుతాడు వాడు? మూఢుడి కింద లెక్క. మూడుడంటే ఇంతకన్నా ఇంకొకటి కాదు. ఆ ఆ వ్యాకరణ పండి పండితుడు అక్కడ కూర్చొని డుక్కురుంకరణే డుక్కురుంకరణే అంటున్నాడు, వ్యాకరణ సూత్రాలు వదిలివేస్తున్నాడు. మరి నువ్వేం చేస్తున్నావు? అంతకన్నా ఎక్కువేం చేయటంలా. ప్రపంచంతో సంబంధం పెట్టుకొని అన్నీ కూడా వాస్తవం రూపం అనుకొని వాటితో బంధాలు పెంచుకుంటున్నావు కదా. దానివల్ల ఏమైపోతుంది? జన్మ వచ్చిన జన్మ వృధా అయిపోతుంది. మన శాస్త్రం ఒక్కటే మనకున్న సంశయాలను మొత్తం కూడా నివృత్తి చేస్తుంది. అందుకే అంటారు శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి అంటది వేదం. నీకు శాస్త్రమందు పూర్ణ విశ్వాసం ఉండాలి. నన్ను ఉద్ధరించుదో లేదో కాదు, పడవ ఎక్కావు, నీటిలో ప్రయాణం చేస్తున్నావు, ఆ నావవాడు ఆ తీరం చేరుస్తాడని ఒక విశ్వాసం ఉండాలి. చేరుస్తాడో లేదో అంటే ఖచ్చితంగా మునిగిపోతుంది. అందువల్ల శాస్త్రం మీద ఒక గట్టి పట్టు విశ్వాసం పెట్టాలి. శాస్త్రాన్ని చెప్పేది ఎవరు? గురువు. ఈ గురువు మనల్ని ఆ తీరం వరకు చేరుస్తాడా లేదా అని. అందువల్లనే సద్గురుని ఎన్నుకోవాలి. శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి, ఈ రెండే కాదు, నీ మనసు దృఢ సంకల్పం చేసుకోవాలి. ఈ మూడు ఉన్నప్పుడే ఏ నది అయితే ఆ తీరం తీరావో ఈ జగత్ అనే నది నుంచి మనం ఆవల ఒడ్డుకి, అంటే మరణం లేని స్థాయికి వెళుతూ ఉంటాం. మరి కొంతమంది ఇవాళ గురువులంతా కూడా అనేక రకాలు చెప్తున్నారు. ఇక్కడ పుణ్యపాపాలు ఏమో తెలియదు కానీ పుణ్యం చేసుకుంటే స్వర్గానికి వెళ్తారు అని. అసలు దాని గురించి కొన్ని కోట్ల మంది తయారైపోయారు ఇవాళ వింటూ. స్వర్గం నువ్వు చూచావా? లేదే స్వర్గం వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైనా చెప్పారా? లేదు. కానీ వాళ్ళు ఇంకొకళ్ళని విమర్శిస్తున్నారు. అద్వైతం విమర్శించాల్సిన అవసరం లేదు. అద్వైతం చెప్పేదేంటి? నువ్వే దేవుడు అని చెప్తున్నావు కదా, నీకన్నా ఇంకేం కావాలి? నువ్వేం చెప్తున్నావు? దేవుడు ఒకడున్నాడు, నువ్వు ఒకడున్నావు అంటున్నావు. ఎంతమంది ఇప్పుడు ఎన్ని రకాలు ఉన్నాయో అద్వైతం తప్ప మిగిలిన మొత్తం కూడా ఇంతే. ఇక యాస్ట్రల్ ట్రావెల్, ఆస్ట్రల్ ట్రావెల్ అంటారు, కొత్తగా తయారైంది ఇంకొకటి. నేను కూర్చున్నాను ధ్యానంలో కూర్చుంటే నాకు రాముడితో మాట్లాడాను, ఈశ్వరుడికి కాఫీ ఇచ్చి వచ్చాను, హనుమంతుడితో ప్రయాణం చేశాను. అసలు ఏం చెప్తారో అసలు అర్థం కావట్లేదు. అది ఆస్ట్రల్ ట్రావెల్ అంట. ఇది అంధ పరంపర న్యాయం. ఇలా జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు. ఒక గుడ్డివాడు గుడ్డివాడిని తీసుకెళ్లి గోతిలో పడేసినట్టే. ఈ విషయంలో మాత్రం నేను ఖరాఖండిగా చెప్తున్నా, ఎన్నిసార్లు చెప్పింది చెప్తూనే ఉన్నాను. ఎందుకనంటే జీవితాన్ని నాశనం చేసుకోకండి. ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి విషయం ఏదుందో అదొక్కటే స్పష్టత. ఒక్క గ్రంథాన్ని చదివినా చాలు అనమాట. ఈ భజగోవిందం ఒక్కటింటే చాలు మీకు. ఇంకా మన ప్రారంభం కాల. ఆ ఒడ్డున్నటువంటి ఆ వ్యాకరణ పండితుడి గురించి మూడుడా అన్నదానికి ఇంత లెక్క లాక్కొచ్చాం మనం. ఇంకా ముందు ఎంత ఉంది వినాలి. మీ సమయాన్ని ఒక పది నిమిషాలు వెచ్చించండి చాలు. రోజుకు పది నిమిషాలు. నేను కోరేది, నేనేదో బాగా చెప్తున్నాను కాదు నేను అంటుంది. ఇలానే విని విని విన్న తర్వాత ఈ రకంగా మాట్లాడగలుగుతుంది నేను. నేను చెప్పా కదా, నేనేమైనా పండితుడి కుటుంబం పుట్టలేదు, ఒక వ్యాపారస్తుడిగా ఉన్నవాడిని, చిన్న వ్యాపారం చేసుకుంటూ ఉన్నవాడిని. ఏదో ఏనాటి బంధమో తెలియదు.
గురుకృప వల్ల ఏదో వారి యొక్క ప్రబోధం వల్ల మారటం జరిగింది. ఆ ఒక్క నాతో పాటు కనీసం ఒక పాతిక ముప్పై వేల మంది ఉంటారు. దాంట్లో మిగిలిన వాళ్ళు ఎంతమంది? అందరికీ రాదిది. నువ్వు మార్చుకోవాలి, ఈ బంధాన్ని నుంచి విడిపడాలి అని తపన ఎవరు పడతారో వాళ్ళకే వస్తుంది. శాస్త్రం నీ గురించి తెలియజేస్తుంది. దేని గురించి తెలియదు, నువ్వెవరో తెలియజేస్తుంది. ముందు నువ్వు ఏదైతే అనుకుంటున్నావో ఇది వాస్తవం, నీ స్వరూపం ఇది కాదు, వాస్తవ స్వరూపం నీకు ఇది కాదు, నీ స్వరూపం వేరు. దేహం నేను అనుకుంటున్నావు కాదు, మనస్సు నేను అనుకుంటున్నావు కాదు, బుద్ధి నేను అనుకుంటున్నావు కాదు, అహంకారం నేను అనుకుంటున్నావు కాదు. ఇట్లా ఒక్కొక్కటి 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 తీసుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. ఒక గుడ్డ ఉందంటే ఒక దారం పోగు ఒక దారం పోగు తీసినట్టు అక్కడ గుడ్డ లేదు. అక్కడ ఉంటుందా? ఉండదు. అంతే ఆది శంకరాచార్యులు అంత అద్భుతంగా శిలని శిల్పంగా మారుస్తారు. నువ్వు ఏమి చేయాల్సిన పని లేదు, నువ్వు వింటే చాలు. నువ్వు మార్చుకోవాలి, మనసు మార్చుకొని నా జీవితం ధన్యం కావాలి, నా మార్గం వేరుగా ఉండాలి, అందరిలాగా నేను ఉండకూడదు, అందరిలోనే ఉండాలి, అందరిలాగా ఉండకూడదు. ఈ యొక్క భావన ఎవరు ఉంటుందో వాళ్ళ జీవితం మారుతుంది. ఏదైతే శాశ్వతం అనుకుంటున్నావో అది అశాశ్వతం నీకు తెలియాలి. చూడండి, ఇప్పుడు నరేంద్ర మోడీని ఎన్ని పనులు మంచి పనులు చేస్తున్నాడు, నాకు మాత్రం నచ్చింది. ఐదు వందలు వెయ్యి రూపాయల కాగితాలు రద్దు అన్నారు, ఇప్పుడు గొడవ పడతానే ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు, డబ్బు లేదంటున్నారు, వెంటనే పెట్టేశాడు మళ్ళీ బంగారం మీద. బంగారం ఇంతే ఉండాలని చెప్పాడు. ఎందుకని? ఈ నల్ల డబ్బు అంతా పోయి అక్కడ బంగారం చేరింది. అసలు ఇంత జరుగుతున్నా కూడా లంచగొండితనం ఇంకా పెరిగిపోతుంది కదా. ఎక్కడెక్కడ చూస్తుంటే ఏ రోజుకు ఆ రోజు ఈ టీవీలో చూస్తుంటే ఇప్పుడే యాభై వేలు తీసుకు లంచం తీసుకుంటే సిబిఐ అధికారులు పట్టుకున్నారు. ఇలా పట్టుకొని పట్టుకొని ఏం చేస్తారు? నాకున్నది ఒకటే, ఆ దేశం ఏదో అరబ్ కంట్రీలో చెయ్యి నరికేస్తారు, అలా నరికేయాలని అంత కఠినంగా శిక్ష ఉండాలి. లేదా ఆ బార్డర్లో చూడండి ఉన్నారు కదా, వీళ్ళని తీసుకెళ్ళి అక్కడ వేసేయాలి.
నువ్వు ఉండటానికి తినటానికి భగవంతుడు ఇచ్చినంత చాలదా? నీ జీవితానికి ఒక కనీసం ఒక్కోళ్ళు పాతిక బడిబంతు పనికిరాని బడిబంతులైన వాడు వాడు చూడండి, వాడు బతకలేక బడిబంతులైన ఒకప్పుడు ఇవాళ పాతిక వేలు ముప్పై వేలు రూపాయలు జీతం ఇస్తున్నారే, ఎందుకు నీకు ఈ విధంగా తయారైపోతున్నారు? ఎంతమంది అభాగ్యులు, వాళ్ళ జీవితాలు అన్యాయం అయిపోతున్నాయి కదా. ఇవన్నీ వింటే కదా నీ మనసు మారేది. అందువల్ల నేనేదో తిట్టానని కాదు, ఆ శంకరాచార్యులు మూడు అన్నందుకు నాకు కూడా ఈ మూర్ఖత్వం వచ్చింది. ఆ దివ్య స్వరూపులారా, చక్కగా విని మీ జీవితాలని ఆనందమయం చేసుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.